కేశవ జాతరలోకి వచ్చి ఎలాగైనా సరే బుజ్జి మల్లికాని నా భార్యని ఎలాగైనా కనిపెట్టి నేను ఇక్కడి నుండి తీసుకొని వెళ్ళాలి. వాళ్ళు ఇక్కడే ఉన్నారని నాకు బాగా అనిపిస్తుంది. వాళ్ళు నాకు కనిపించే విధంగా నువ్వే చెయ్యి తల్లి అని చెప్పేసి అయితే ఆ దేవుణ్ణి మొక్కుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం నా మల్లికను నాకు ఎలాగైనా సరే కనిపించే విధంగా చూడు తల్లి, అలాగే ఆ కేశవ రమ్య వాళ్ళని కూడా కనిపించే విధంగా చెయ్యి. వాళ్ళ నుండి ఎలాగైనా సరే నిజం రప్పించి నా కూతుర్ని నేను మళ్ళీ మా ఊరు తీసుకొని వెళ్ళిపోతాను, అప్పుడు కాక వాళ్ళకు బుద్ధి రాదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఎలాగైనా సరే నా కూతురు నాకు కనిపిస్తే చాలు, అలాగే వాళ్ళ నోట్ల నుండి నిజం రప్పించి నా కూతుర్ని నా ఊరు నేను తీసుకొని వెళ్ళిపోతే అదే నాకు 10,000 అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడి నుండి అయితే బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ నడుచుకుంటూ వెళ్తూ ఉండగా బుజ్జి మల్లిక వాళ్ళు అయితే కనిపిస్తూ ఉంటారు. ఏంటి బుజ్జి మల్లిక వాళ్ళలాగా ఉన్నారే అని చెప్పేసి అయితే అనుకుంటూ బుజ్జి మల్లిక అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ దగ్గరికి చాలా పరిగెట్టుకుంటూ అలా వస్తూ ఉంటాడు. ఇంతలో తనకి గౌతమ్ ఎదురవుతూ ఉంటాడు. ఏంట్రా నువ్వు ఇక్కడ ఉన్నావు, నా పిల్లలు ఎక్కడా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు గౌతమ్. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం నా మల్లిక ఎక్కడ ఉంది, అయినా మీరందరూ ఏం చేస్తున్నారు, నా మల్లికను నాకు ఏమీ అర్థం కావటం లేదు, తను నా దగ్గరికి రావడానికి కూడా చాలా భయపడుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న కేశవ మాత్రం పిల్లల దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి అయితే చాలా కంగారుగా తప్పించుకొని వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న గౌతమ్కి చాలా కోపం వచ్చేసి కేశవాని చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కేశవకు కూడా చాలా కోపం వచ్చేసి నా పిల్లల్ని ఇప్పటికైనా నేను దక్కించుకోవాలి, వీడి దగ్గర నుండి ఎలాగైనా సరే తప్పించుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న గౌతమ్ని కూడా కొడుతూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ అయితే చాలా ఘర్షణ పడుతూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends.